పెద్దపల్లి జిల్లా రామగుండం నియోజకవర్గం ప్రధాన్ మంత్రి గరీబ్ కళ్యాణ్ అన్న యోజన పథకం ద్వారా ప్రతి పేదవాడికి సన్నబియ్యం అందచేతగాని సొమ్మొకరిది సోకొకరిది అన్నట్టు వ్యవహరిస్తున్న కాంగ్రెస్ ప్రభుత్వం అని, ప్రతి రేషన్ షాప్ ముందు మోడీ గారి ఫోటో ఉంచాలని బీజేపీ రామగుండం ఇన్ఛార్జ్ కందుల సంధ్యారాణి డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, ఈ కార్యక్రమంలో వారి వెంట బీజేపీ నాయకులు కోమల మహేష్, కొండపర్తి సంజీవ్, మచ్చ విశ్వాస్, ఆకాశ్, రంజిత్ మరియు బీజేపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ప్రధానమంత్రి గరీబ్ కళ్యాణ్ అన్న యోజన కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ గారు పేదల కోసం ప్రతి ఒక్కరూ కడుపు నిండా భోజనం చేయాలన్న సదుద్దేశంతో కరోనా సమయం నుండి ఇప్పటి వరకు కూడా నిర్విరామంగా ప్రతి ఒక్క లబ్ధిదారుడికి 5 కిలోల ఉచిత బియ్యాన్ని కేంద్ర ప్రభుత్వం అందిస్తూ ఉన్నది. అయితే ఈ రాష్ట్రంలో సొమ్మొక్కొక్కరిది సోకొక్కరిది అన్నట్టుగా ఈ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం పనిచేస్తూ ఉన్నది. నరేంద్ర మోడీ కేంద్ర ప్రభుత్వం బియ్యం అందిస్తూ ఉంటే పేదలకి మేమే ఇస్తున్నామని ఇవాళ పెద్ద ఎత్తున ప్రచార ఆర్భాటాలు చేసుకుంటూ ఇవాళ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకులు ఇవాళ రేషన్ షాపులకు వచ్చి బియ్యాన్ని మేము ఇస్తున్నామని చెప్పి చెప్తా ఉన్నారంటే నిజంగా మందికి పుట్టిన బిడ్డని మన బిడ్డ అన్నట్టుగా చెప్పేటువంటి సంస్కృతి కేవలం కాంగ్రెస్ పార్టీకి మాత్రమే ఉన్నది. ఇవాళ నేను కార్యకర్తలను, నాయకులను, భారతీయ జనతా పార్టీకి సంబంధించిన ప్రతి ఒక్కరిని నేను కోరుతా ఉన్నాను. ప్రతి రేషన్ షాప్లో నరేంద్ర మోడీ గారి ఫోటో ఉన్నది. మీరందరూ కూడా ఆ సెంటర్లకు పోయి నరేంద్ర మోడీ ఫోటోని పబ్లిసిటీ చేసేటువంటి ప్రయత్నం మనం చేయాల్సిన బాధ్యత మన పైన ఉంది. ఎందుకంటే ప్రభుత్వం పేదలకి ఉచితంగా ఒక గొప్ప కార్యక్రమాన్ని తీసుకొని ముందుకు పోతూ ఉంటే ఇక్కడ ప్రచారం మాత్రం మేమే చేస్తున్నామని చెప్పి కాంగ్రెస్ నాయకులు చేస్తూ ఉన్నారు. కాబట్టి ఇది మన బాధ్యత. మీరంతా మీ దగ్గరలో ఉన్నటువంటి రేషన్ షాప్కి వెళ్ళండి, అక్కడ నరేంద్ర మోడీ ప్రభుత్వం ఇస్తున్నటువంటి బియ్యం గురించి అక్కడ ఉన్నటువంటి లబ్ధిదారులకి చెప్పండి. నరేంద్ర మోడీ ఫోటోని రేషన్ షాప్ ముందు పెట్టాల్సినటువంటి అవసరం ఉందని మనవి చేస్తూ, మరి ఇక్కడ ఎల్బీ నగర్లో ఈరోజు రేషన్ షాప్ని విజిట్ చేసి నరేంద్ర మోడీ గారి ఫోటోని ఇక్కడ పెట్టించడం జరిగింది. మేము రేషన్ షాప్లకు సంబంధించిన డీలర్లందరినీ కూడా రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాము, ఇవాళ ఇచ్చేటువంటి వాస్తవాలని మీరు ప్రజలకు చెప్పే ప్రయత్నం చేయండి. నరేంద్ర మోడీ ఫోటో ఖచ్చితంగా ప్రతి రేషన్ షాప్లో ఉండాలి. లేకపోతే మేము నాయకులం కావచ్చు, కార్యకర్తలం కావచ్చు, తప్పకుండా ఈరోజు నేను అందరినీ కూడా కోరుతా ఉన్నాను, తప్పకుండా మీరు దీనికి పూనుకోవాలని చెప్పి సందర్భంగా భావిస్తూ పేదలకి ఉచిత బియ్యాన్ని అందిస్తున్నటువంటి నరేంద్ర మోడీ గారి ప్రభుత్వానికి మేము హృదయపూర్వకంగా ప్రజల పక్షాన ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. భారత్ మాతాకి జై. డీలర్లకు సంబంధించి ఏ ఇబ్బంది ఉన్నా మేము ఉన్నాం కదా, మేము కొట్లాడతాం కదా మీకోసం.
మీ బాధ చెప్పుకోమ్మా. క్యాండిడేట్ తెచ్చిండు, పెట్టి ఇచ్చిండు, 10 ఇచ్చిండు, 150 100 వాళ్ళు ఏం చేస్తాం మరి?
మరి పని ఏం చేసావు?
ఏముంది గిట్ల కాపాడుతున్నావు?
ఇప్పుడు నీ దగ్గర ఎంతమంది ఉంటారు కస్టమర్? నీ దగ్గర ఎంతమంది కస్టమర్? నీ రేషన్ కార్డులు ఎన్ని?
ఇది చూడే, నేను చెప్తా నేను. ఇప్పుడు ప్రధానమంత్రి గరీబ్ కళ్యాణ్ అన్న యోజన దీంట్లో చూడు, కేంద్రం ఎంత చెల్లించుతాను, కేంద్రం కేటాయింపు ఎంత, కేంద్రం ఆర్థిక వ్యయం ఎంత, రాష్ట్రం ఎంత అని ఉన్నదా? ఒక్క నిమిషం ఆగే, నీ ప్రింట్ ఏది?
నీది ఇగో ఇదేంది?
ఇగో నీ ప్రింట్ ఏది చెప్పు.
ఇది ఎక్కడిది? అది ఎక్కడిది? నువ్వేం చేస్తాను? ఇది ఏందయ్యా? ఇదేంది ఇది?
ఈ పక్క షాపుల్లో తీసుకున్నాం కదా.
ఇదేంది? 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 ఆ ఊ కాదు, ఇదేంది? ఇది ఇదేంది?
ఇది ఎంత
పేపర్ లెక్క పెట్టాను.
పేపర్ ఎందుకు ఉండదయ్యా? నువ్వు పేపర్ తెచ్చుకో, దాని బిల్లు పెట్టుకో, మాకు చెప్పు.
పెట్టాలి, ఇవ్వాలి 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 ఇవ్వాలి.
అరే నువ్వు ఇగో ఇది చూడమ్మా, ఇగో చూడు ఎంత ఘోరం చేస్తాను. ఇగో చూడు, గరీబ్ కళ్యాణ్ యోజన, ఇది చూడు, ఇగో గరీబ్ కళ్యాణ్ యోజన కింద పేపర్ లేదని దాంట్లో కూడా కాంట కొడతాను. ఇక చూడు,
సరే, మాకు
ఓన్లీ స్టేట్ సబ్సిడీ నువ్వు ఇస్తాను వాస్తవాన్ని
నువ్వు నా చెప్తే నువ్వు ఇప్పుడు ఇమ్మీడియట్ గా నువ్వు 10 నిమిషాలు ఆపినా మంచిదే, గంట ఆపినా మంచిదే, నువ్వు ఆ పేపర్ ఇవ్వకుంటే మాత్రం నీ
అందిస్తున్న నరేంద్ర మోడీ గారి నాయకత్వం.
బీజేపీ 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 జిందాబాద్ జిందాబాద్ జిందాబాద్.